అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈఎంఎస్లో సిస్టమ్ డ్రాప్అవుట్స్ గురించి ప్రజెంట్ మనకి వర్క్ అవుతుంది. ఈ ఈఎంఎస్లో మనం స్కూల్ లాగిన్ అయిన తర్వాత మన స్కూల్లో సిస్టమ్ డ్రాప్అవుట్స్ ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది మీకు నెంబర్ వైజ్గా ఇస్తున్నాను, అంటే ఎంతమంది ఉన్నారు అనేది ఇస్తున్నాను. అయితే ఎవరెవరు ఉన్నారు అనేది కొంతమందికి తెలియట్లేదు, వాళ్ళని ఎలా చూడొచ్చు అనేది అంటున్నారు. సో మీరు మీ స్కూల్ లాగిన్ ఓపెన్ చేసుకోండి. మీ స్కూల్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనం లాగిన్ అయిన తర్వాత ఈ ఆప్షన్లో చూడండి, ఈ రిపోర్ట్స్ ఆప్షన్లో మీరు చూడొచ్చు ఎన్రోల్మెంట్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఎన్రోల్మెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చైల్డ్ వైజ్ రిపోర్ట్ అని ఉంది. ఈ చైల్డ్ వైజ్ రిపోర్ట్ మీద సెలెక్ట్ చేయండి. ఈ చైల్డ్ వైజ్ రిపోర్ట్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టడీయింగ్ క్లాస్ అంటే ఈ సిస్టమ్ డ్రాప్అవుట్స్ క్లాస్ వైజ్గా చూపించుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. లేదు మొత్తం అందరిది కావాలంటే లాస్ట్లో ఆల్ అన్న ఆప్షన్ ఉంది. ఈ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి స్టేటస్ దగ్గరికి వచ్చేసరికల్లా సిస్టమ్ డ్రాప్ అవుట్, ఇక్కడ ఎవరెవరు సిస్టమ్ డ్రాప్ అవుట్ అయ్యారు మన స్కూల్లో అనేది చూసుకోవాలి కాబట్టి సిస్టమ్ డ్రాప్ అవుట్ సెలెక్ట్ చేస్తాం, గెట్ డీటెయిల్స్ కొడతాం. సో ఈ స్కూల్ మొత్తంలో అన్ని క్లాసుల్లోని సిస్టమ్ డ్రాప్ అవుట్ చేసిన స్టూడెంట్స్ ఎవరెవరు అనేది క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో చూడండి, name, Aadhaar number, class, section, gender ఇవన్నీ కూడా. ఒకవేళ ఈ పిల్లలే కానీ మళ్ళీ మీ స్కూల్లో కంటిన్యూ అయితే వీళ్ళని మళ్ళీ మన స్కూల్లోకి ఇన్యాక్టివ్ టు యాక్టివ్ ఆప్షన్ తీసుకొని వాళ్ళని మన స్కూల్లోకి పంపించి తీసుకుని యాక్సెస్ చేసుకోవాలి. ఒకవేళ వీళ్ళు వేరే స్కూల్కి కానీ వెళ్ళినట్లయితే ఆ స్కూల్లో ఈ పిల్లల్ని ఎంటర్ చేసేటట్టుగా మీరు యాక్షన్ తీసుకోండి. తీసుకుంటే ఆటోమేటిక్గా మీ దగ్గర ఉన్న పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో, ఇప్పుడు సపోజ్ ఈ స్కూల్లో 29 మంది ఉన్నారు, మీ స్కూల్లో ఒక 10 మందిని అదర్ స్కూల్లో మిగతా వాడిని ఎంటర్ చేస్తుంటే ఆటోమేటిక్గా మీ దగ్గర ఉన్న సిస్టమ్ డ్రాప్అవుట్స్ అనేవాళ్ళు తగ్గుతూ ఉంటారు. ఈ వర్క్నే మనం చేయమని చెప్తున్నాం. ఈ సిస్టమ్ డ్రాప్అవుట్ అంటే మేము ఏం చేయాలని చాలామందికి తెలియకపోవటం వల్ల ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. Thank you very much.